యా, నమస్తే guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మనము మెయిన్ ఎవ్రీడే మనం అప్డేట్ చూస్తూ ఉంటాం కదా అండి. ఈరోజు మన ఛానల్లో అప్డేట్ అయితే చూస్తున్నాం. అండ్ ఇక్కడైతే గోల్డ్ అయితే తగ్గిందండి, నేను మీకు మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఈరోజు వచ్చి 30 అనమాట date, Thursday. Gold silver update ఒక గ్రామ్ లెక్కన మనకి ఎంత ఎంత ఉందో ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేయండి. 22 క్యారెట్ అయితే 11,045 రూపాయలకి అయితే చేరిందండి ఇప్పుడు. అంటే నిన్న 11,145 ఉన్నింది, ఇప్పుడు 100 రూపీస్ తగ్గిందనమాట. 24 క్యారెట్ అయితే 12,058 రూపాయలకి వచ్చింది. అండ్ ఎవ్రీ గ్రామ్ మీద 100 రూపీస్ తగ్గింది. ఇక్కడ చూడాలంటే 18 క్యారెట్ వచ్చి 9,043 రూపాయలు, 14 క్యారెట్ వచ్చి 7,033 రూపాయలకి అయితే చేరింది. ప్లాటినం అయితే 5,531, సిల్వర్ అయితే 165 రూపాయలకి అయితే తగ్గింది ఒక రూపాయికి. ఇదే అండి ఈరోజు గోల్డ్ అండ్ సిల్వర్ అప్డేట్స్. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఎంత వీలైతే అంత గబాన గోల్డ్ అనేది తీసి పెట్టుకోండి. Thank you.